హైదరాబాద్ పాత బస్తీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మదీనా సర్కిల్లోని అబ్బాస్ టవర్స్ లో మంటలు చెలరేగాయి. 4వ అంతస్తులో ఉన్న 40కి పైగా వస్త్ర దుకాణాలు కాలిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది 10 ఇంజిన్లతో అతి కష్టం మీద మంటల్ని అదుపు చేశారు. భవనం పూర్తిగా కాలిపోవడంతో స్లాబ్ ఏ క్షణంలోనైనా కూలే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదంతో భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు సమాచారం. రాత్రి 2:30 గంటలకు ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ పాత బస్తీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మదీనా సర్కిల్లోని అబ్బాస్ టవర్స్ లో మంటలు చెలరేగాయి. 4వ అంతస్తులో ఉన్న 40కి పైగా వస్త్ర దుకాణాలు కాలిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది 10 ఇంజిన్లతో అతి కష్టం మీద మంటల్ని అదుపు చేశారు. భవనం పూర్తిగా కాలిపోవడంతో స్లాబ్ ఏ క్షణంలోనైనా కూలే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదంతో భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు సమాచారం. రాత్రి 2:30 గంటలకు ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మనతో అజయ్ లైవ్ లో అందిస్తారు. అజయ్, అక్కడ ఏం జరిగింది?
ఎస్ జ్యోతి, ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అబ్బాస్ టవర్స్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి దాదాపుగా 12:30 తర్వాత అరౌండ్ 12:30 నుండి 1 మధ్యలో ఈ అగ్ని ప్రమాదము జరిగినట్లు అధికారులు చెప్తున్నారు. దాంతోపాటు ఫైర్ సంబంధించిన అధికారులకి 2:30 ఫోన్ కాల్ ద్వారా సమాచారం వచ్చిన తర్వాత 2:30కి ఫైర్ సంబంధించిన అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని ఎక్కడికక్కడ మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం అబ్బాస్ టవర్స్ వద్ద ఉన్నాము. మొత్తం కూడా ఈ బిల్డింగ్ అబ్బాస్ టవర్స్ సంబంధించి డబల్ సెల్లార్తో పాటు 3 ఫ్లోర్ సంబంధించిన బిల్డింగ్. అయితే థర్డ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ సంబంధించి కొంతమేరకు అగ్ని ప్రమాదం స్టార్ట్ అయినట్లు అధికారులు భావిస్తున్నారు. దానికి సంబంధించి మొత్తం కూడా ఈ అబ్బాస్ టవర్స్లో ఎక్కడికక్కడ వ్యాపార సముదాయాలు ఉంటాయి, ముఖ్యంగా బట్టల దుకాణాలు ఉంటాయి. సో ఇందులో షార్ట్ సర్క్యూట్ కారణంగానే ముందుగా ఫైర్ స్టార్ట్ అయినట్లు అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం ఫైర్ సంబంధించిన అధికారుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ని బట్టి దాదాపు 8 ఫైర్ ఇంజన్లు, అంటే ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఫైర్ ఇంజన్లు అన్నింటినీ కూడా రంగంలోకి దించారు. దాదాపు 8 ఫైర్ ఇంజన్లు, దాదాపు 50 మందికి పైగా కూడా ఫైర్ ఫైటర్స్ ప్రస్తుతము మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బిల్డింగ్ అంతా కూడా పాత బిల్డింగ్ అవడంతో ఎక్కడికక్కడ మంటలకి బిల్డింగ్ మొత్తం కూడా దెబ్బతిన్న పరిస్థితి. బిల్డింగ్ పైన స్లాబ్ సంబంధించి మొత్తం కూడా దెబ్బతినిపోయింది. ఎక్కడికక్కడ బిల్డింగ్ సంబంధించి పైకప్పు ఏదైతే ఉందో మొత్తం కూడా క్రాక్స్ వచ్చిన పరిస్థితి. ఫైర్ సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే అలర్ట్ అయిపోయారు. ఏ క్షణమైనా పైకప్పు కూలే అవకాశం ఉంది, అంటే బిల్డింగ్ మొత్తం కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా కొలాప్స్ అయితే కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపైన ఫైర్ సంబంధించిన సిబ్బంది కూడా ఇప్పటికే ప్రస్తుతం అబ్బాస్ టవర్స్ వద్ద అలర్ట్ అయిన పరిస్థితి. మంటలు అదుపులోకి వచ్చాయి, కానీ దట్టమైన పొగలున్న కారణంగా ఇంకా బిల్డింగ్ లోపల, ఎందుకంటే ఒక్కొక్క ఫ్లోర్లో దాదాపు 40 నుండి 50 వరకు కూడా దుకాణాలు ఉన్నాయి. సో లోపల ఉన్న షాప్స్ సంబంధించి కొంతమేరకు దట్టమైన పొగలు అలుముకోవడంతో ఫైర్ ఫైటింగ్కి కాస్త ఇబ్బంది అవుతుంది. లోపలికి వెళ్ళి మొత్తం కూడా ఫైర్ సంబంధించి దాన్ని అదుపులోకి తీసుకొచ్చే వీలు లేకుండా ఉంది అనేది అగ్నిమాపక శాఖకు సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో చూడొచ్చు, ఎక్కడికక్కడ బిల్డింగ్ మొత్తం కూడా పొగలతో నలుపుకున్నది. సో బిల్డింగ్ మొత్తం పక్కన ఇటు ఇతర బిల్డింగ్లకు మంటలు వ్యాపించకుండా దాంతోపాటు పక్కనే రెసిడెన్షియల్ సంబంధించిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. సో మంటలు పక్క బిల్డింగ్లకు వ్యాపిస్తే ఖచ్చితంగా దాని తీవ్రత, దాని ప్రభావము రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తము మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఫైర్ సంబంధించిన అధికారులు చేస్తున్నారు. మొత్తము 8 ఫైర్ ఇంజన్లను రంగంలోకి దించారు. ఇంకా అవసరం అనుకుంటే అడిషనల్గా కూడా ఫైర్ ఇంజన్ని రంగంలోకి దించుతాం అనేది అధికారులు చెప్తున్న పరిస్థితి. సో మొత్తానికి టాప్ ఫ్లోర్ సంబంధించి మొత్తము టాప్ ఫ్లోర్లోనే ఫైర్ స్టార్ట్ అయింది. టాప్ ఫ్లోర్ మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాము. ఇంకా ఫైర్ సంబంధించిన అధికారులు, ఫైర్ ఫైటర్స్ ఎక్కడికక్కడ కూడా మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఫైర్ సిబ్బంది మనకు చెప్తున్న దాన్ని బట్టి ఇప్పటికే ఫైర్ ఆఫీసర్ కూడా V6 తో మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పారు. 2:30కి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వెంటనే ముందుగా 2 ఫైర్ ఇంజన్లతోటి రంగంలోకి దిగారు. కానీ పరిస్థితి చేయిదాటిపోతుంది అని భావించి సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్ని ఫైర్ స్టేషన్ సంబంధించిన సిబ్బందిని అలర్ట్ చేశారు. మొత్తము 8 ఫైర్ ఇంజన్లతోటి ప్రస్తుతము ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం మాత్రం భారీగానే జరుగుతుంది అనేది మాత్రం అధికారులు అంచనా వేస్తున్నారు. దాంతోపాటు బిల్డింగ్ సంబంధించిన కండిషన్ కూడా మనం చూస్తున్నాం. మొత్తం కూడా ఇది ఓల్డ్ బిల్డింగ్, చాలా పాత భవనం కాబట్టి మంటలకి చాలా వరకు దెబ్బతినిపోయింది. ఇది కొలాప్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. At the same time building సంబంధించి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కడ కూడా పాటించట్లేదు అనేదే ప్రాథమికంగా ఫైర్ సంబంధించిన అధికారులు కూడా నోటీస్ చేశారు. దానికి సంబంధించి అంటే ఫైర్ సంబంధించి ఎందుకు ఈ అగ్ని ప్రమాదం జరిగింది, షార్ట్ సర్క్యూట్ అనేది ప్రైమరీగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, కానీ ఇతరేతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఫైర్ సంబంధించిన అధికారులు ఆరాధిస్తున్నారు. దాంతోపాటు బిల్డింగ్ సంబంధించి ఒక బిల్డింగ్ వన్స్ కన్స్ట్రక్షన్ జరిగింది, అక్కడ వ్యాపార సముదాయము నడుస్తుంది అంటే ఖచ్చితంగా అందులో ఫైర్ సంబంధించిన ప్రికాషన్స్, ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాల్సి ఉంటుంది. కానీ ఎక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ప్రికాషన్స్ పాటించట్లేరు అనే వాదనలు అయితే ప్రస్తుతము ఈ బిల్డింగ్ సంబంధించి తెరపైకి వస్తున్నాయి. ఫైర్ సంబంధించిన అధికారులు కూడా వన్స్ మొత్తము మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత, అంటే ఎక్కడికక్కడ పూర్తిగా పీస్ఫుల్గా అదుపులోకి వచ్చిన తర్వాత అసలు ఈ బిల్డింగ్ సంబంధించిన ఫైర్ ప్రికాషన్స్ అనుకోవచ్చు, ఇతరేతర నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే దానిపైన పూర్తి స్థాయిలో ఆరా తీసిన తర్వాత చర్యలు తీసుకుంటాము అనేది చెప్తున్నారు. సో దట్టమైన పొగలు మొత్తం కూడా అబ్బాస్ టవర్స్ సంబంధించి కావచ్చు పరిసర ప్రాంతాల్లో అలుముకున్నాయి. ఇప్పటికే మదీనా చౌరస్తా నుండి ఇటు అబ్బాస్ టవర్స్, దాంతోపాటు చార్మినార్ వెళ్లే రూట్ సంబంధించి పోలీసులు కూడా అలర్ట్ అయిపోయారు. ఎక్కడికక్కడ వాహనాలు లోపలికి రాకుండా, అంటే ఈ అబ్బాస్ టవర్ సంబంధించి కాస్త కంజెస్టెడ్గా ఉంటుంది ఈ ఏరియా, పక్కనే ఇతరేతర బిల్డింగ్స్ అన్ని కూడా ఆనుకొని ఉంటాయి కాబట్టి కొంతవరకు ఫైర్ ఫైటింగ్ సంబంధించి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనేది ఫైర్ సంబంధించిన సిబ్బంది చెప్తున్నారు. దట్టమైన పొగలు ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాము. ఇదే పరిస్థితి రాత్రి నుండి కూడా కంటిన్యూ అవుతుంది. మంటలు లోపల ఇంకా ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా బిల్డింగ్ మొత్తం కూడా పొగలు అలుముకోవడంతో మంటల్ని అదుపులోకి తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఫైర్ ఫైటర్స్ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు అనేది ఫైర్ సంబంధించిన అధికారులు చెప్తున్నారు. సో ఇది మొత్తం పూర్తి స్థాయిలో అదుపులోకి రావాలి అంటే ఇంకాస్త సమయం పట్టే అవకాశం ఉంది అనేది కూడా అగ్నిమాపక శాఖకు సంబంధించిన అధికారులు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్లు ఎవరైతే ఇక్కడ కన్సర్న్ అధికారులు ఉన్నారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కానీ బిల్డింగ్ మొత్తం కూడా దెబ్బతినిపోయింది. బిల్డింగ్ పై భాగము పైకప్పు ఏదైతుందో ఎక్కడికక్కడ దెబ్బతినిపోయింది కాబట్టి ఏ క్షణమైనా ఇది కొలాప్స్ అయ్యే అవకాశం కూడా ఉంది అనేది అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఆ విధంగా బిల్డింగ్ కొలాప్స్ అయితే మాత్రం ఖచ్చితంగా దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా ఇప్పటికే అలర్ట్ అయిపోయారు. సో అబ్బాస్ టవర్ సంబంధించిన అగ్ని ప్రమాద ఘటనలో మాత్రం ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం భారీగా జరిగింది. ఆస్తి నష్టం ఎంత మేరకు జరిగింది అనేది మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చిన తర్వాత ఒక అంచనా వేస్తాము, దానికి ఒక క్లారిటీ ఇస్తాము అనేది అధికారులు చెప్తున్నారు. కానీ పూర్తిగా మంటలు అదుపులోకి రావాలి అంటే ఇంకాస్త సమయం పట్టే అవకాశం ఉంది. అవసరం అనుకుంటే అడిషనల్గా ఇంకా కొన్ని ఫైర్ ఇంజన్లు పిలిపించుకొని స్టాఫ్ని కూడా, ఎక్సెస్ స్టాఫ్ని ఇక్కడ డిప్లాయ్ చేసి పూర్తి స్థాయిలో మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. పక్క బిల్డింగ్లకు మంటలు వ్యాపించకుండా అయితే ఆపగలిగాం, కానీ దట్టమైన పొగలు ఉండడం కారణంగా కొంతవరకు ఫైర్ ఫైటర్స్కి లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. సో మొత్తము అదుపులోకి రావాలంటే ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది అనేది మాత్రం ప్రస్తుతము ఫైర్ సంబంధించిన అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ ఓల్డ్ సిటీలో నెలకొంది. జ్యోతి.